Welcome to my channel Shigow's vlogs. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఆ లక్ష్మీదేవి కటాక్షం అందరికీ ప్రసాదించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ముందుగా అమ్మవారికి అయితే ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఈసారి అయితే నేను మట్టి కుండలో ప్రిపేర్ చేద్దామని పరమాన్నం ఇంకా పులిహోర అయితే చేసేసాను. ఇక తర్వాత బూరెలతో కంప్లీట్ అయిపోతుంది నా ప్రసాదం. ప్రసాదం కంప్లీట్ అయ్యాక డెకరేషన్ కూడా కంప్లీట్ చేసుకొని పూజలు అయితే స్టార్ట్ చేయండి. నాతో పాటు మీరు కూడా పూజలో పాల్గొనండి.
ఓం శ్రీ పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ పూర్వ సంకల్ప అనుసారయుక్తాయాం శ్రీ వరలక్ష్మీ దేవత ఉద్దిశ్య శ్రీ వరలక్ష్మీ దేవతా ప్రీత్యర్థం శ్రీ వరలక్ష్మీ దేవత
Experts.
భక్తి ఛానల్ అది.
These could be the three signs of gum problems caused by plaque.
ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే. ఈ యొక్క పూజా వస్తువులన్నీ తెచ్చిపెట్టుకున్నారో ఆ పూజా వస్తువులన్నింటినీ కూడా పవిత్రత రావడం కోసం ఆ యొక్క సప్తనదులలో ఉన్నటువంటి శక్తి అంతా అక్కడ మనం నిక్షిప్తం చేశాం కాబట్టి మంత్రోదకంతో ఆ విధంగా ఆ యొక్క భూతాన్యాప ప్రాణావా ఆపః పశవ ఆపోం నమాపో అమృతమాపః సమ్రాడాపో విరాడాప స్వరాడాపశ్చందాగుస్యాపో జ్యోతిగుస్యాపో యజోగుస్యాప కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఫలపురుషార్థ సిద్ధి మమ ఐశ్వర్య అభివృద్ధి అర్థంబానాం చెప్పండి. మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్యవ పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యానావాహనాది షోడశోపచార పేర్లు చెప్పుకోవాలి. ఏవం విశేష విశిష్టాయాం శుభతి కౌండిన్య గోత్రోద్భవస్య రాజా నామధేయస్య ధర్మపత్న్యాః శ్రవణ నక్షత్రే మకర రాశో జాత మీద కూడాను మీరు కలశోదకే శాస్త్రం ప్రకారం అవసరం లేదమ్మా. దాంతో ఇదం గృహ లో ఉన్నారు కాబట్టి చాలా మహిమాన్వితమైనటువంటి యొక్క శ్రీ సూక్తము. చక్కగా ఈ శ్రీ సూక్తాన్ని వినండి, లేదా ఈ విధంగా మీరు పెట్టుకొని అభిషేకం చేసేటప్పుడు ఈ శ్రీ సూక్తంతో మీరు అభిషేకం చేయవచ్చు. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మ్యై నమః. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మఆవహ తాం మఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీర్జుషదాం కాంసోऽస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోధ బిల్వః ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోధ బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీః ఉపైతు మాం. ఓం.
భూతాయై నమః. ఓం అసమృద్ధి నిర్నుదాయై నమః. ఓం సర్వాన్ నిర్నుదాయై నమః. ఓం గంధద్వారాయై నమః. ఓం ధురాధర్ష్యాయై నమః. ఓం నిత్యాయ నమః. ఓం పుష్టాయై నమః. ఓం కరీషిణ్యై నమః. ఓం సర్వభూతానామీశ్వర్యై నమః. ఓం మనసాయై నమః. ఓం కామాయై నమః. ఓం ఆకూత్యై నమః. ఓం వాచే నమః. ఓం సత్యాయై నమః. ఓం పశూనాం రూపాయై నమః. ఓం అనాదుర్భూతాయై నమః. ఓం రాష్ట్రాయై నమః. ఓం కీర్తిదాయై నమః. ఓం బుద్ధిదాయై నమః. ఓం క్షుత్పిపాసాయై నమః. ఓం అమలాయై నమః. ఓం నీకున్నటువంటి ప్రేమతో సంతోషంతో నేను అడుగుతున్నావమ్మా. కాబట్టి నీ ఉన్నటువంటి తల్లి ప్రేమని నేను కాదనలేకపోతున్నాను. కాబట్టి ఈ యొక్క కలియుగంలో ఉన్నటువంటి కృత త్రేత ద్వాపర యుగాల్లో ఉన్నటువంటి మనుష్యులందరూ కూడా ఎంతో ఆనందంతో జీవించారు. కానీ కలియుగం
ఇప్పుడు అన్ని వడ్డీ మంచిగా.
ఓం తత్సర్వం ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ నమో నమః. భవే భవే నాతి భవే భవస్వమాన్ భవద్భవాయ నమః. వామదేవాయ నమో ఆద్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూత సమనాయ నమో ఘృతావర్తి. విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి తన్నో నందిః ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖః ప్రచోదయాత్. శూర్పకర్ణాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. వాగీశ్వర్యై చ విద్మహే బ్రహ్మపత్న్యై చ ధీమహి తన్నో వాణీ ప్రచోదయాత్. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
హారతి శ్రీవరలక్ష్మి జయ జయ హారతి జయ వరలక్ష్మి.
శ్రీకరి శుభకరి మంజులహాసిని శాంభవి మాధవి చంద్ర సహోదరి.
తోరం కట్టుకున్న తర్వాత అమ్మవారికి కూడా తోర పూజ జరిపించవాలి. పూజ చేసిన పూజ అమ్మవారికి కూడా తోరం.
ఏ శ్రీయాన్ జరుగు.
మంచిగా ఉండాలి.